ప్రజలందరికీ నమస్కారం మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి మరి నమస్కారం ఈరోజు తాడేపల్లి సీతానగర్ మహానాడు మొత్తం తిరగడం జరిగింది డోర్ టు డోర్ క్యాంపింగ్ చేశాము అందరూ ప్రజల స్పందన చాలా బాగుంది ఇలాంటి కొత్త పార్టీలు రావాలి కానీ ఎన్నో వచ్చి వెళ్ళి విధానాలు అద్భుతంగా ఉండి అందుకని మేము ఓటేట సిద్ధంగా ఉన్నాం ఓటేసి భారీ మెజార్టీ తోటి లక్ష మెజార్టీతో గెలిపించి పెడతామన్నా అని చెప్పి అందరూ కూడా అంటున్నారు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మంచినీళ్ళ సమస్యలు చెప్పారు డ్రైనేజీ సమస్యలు చెప్పారు అన్నీ చేద్దాం మనం గెలవని చెప్పాం అట్లాగే రాష్ట్రంలో ఎస్సీ బీసీ మైనార్టీలు పిల్లలకి యాప్ లోన్లు ఎక్కువగా ఇచ్చి అవి ఒకసారి కట్టినా నాలుగు సార్లు కట్టించుకొని ఇంకా కట్టండి ఇంకా కట్టండి అని చెప్పి పిల్లలు చెప్తాను బెదిరించి వాళ్ళని సూసైడ్ చేసుకునే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు అలాంటి సమస్యలు కూడా చెప్పారు నా దృష్టికి గతంలోనే ఇవన్నీ వచ్చి ఉన్నాయమ్మా కాబట్టి ఇవన్నీ నేను చూస్తా ప్రధాన ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీ వాళ్ళకి మాత్రం ఇట్లాంటి ఇబ్బందులు రావు ఏళ్ళకి బస్తాయి అంటే వాళ్లే కావాలని చేపించి మెరిట్ విద్యార్థులు ఎస్సీ ఎస్టిబిసి మైనార్టీలు మెరిట్ విద్యార్థుల్ని దెబ్బతీయడం కోసం ఇలాంటి కుట్రపూరత ఆలోచనలు చేసి ఎస్సీ ఎస్డిపిసి మైనార్టీ పిల్లల్ని ఈ విధంగా టార్గెట్ చేసి వాళ్ళని ఏవో చిన్న లోన్లో ఇరిగటం నాలుగు సార్లు కట్టించుకోవటం ఇంట్లో జీవితాన్ని బెదిరియటం వాళ్ళని సూసైడ్ చేసుకునే పరిస్థితి తీసుకురావటం ఈ విధంగా చాలా ఉన్నాయి ఇంకా అట్లాగే తీసుకుంటే సెల్విట్ చేర్చుకునే స్థాయి పోస్టులన్నీ ఒకటి రెండు సామాజిక వర్గాలకు మాత్రమే వెళ్తాయి సెల్విట్ చేసే స్థాయి చిన్న చిన్న స్థాయి పోస్టులు ఏదో అన్నానికి జరిగిన పోస్టులన్నీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు మాత్రమే వస్తా ఉన్నాయి వీటి మీద కూడా ఖచ్చితంగా శ్రద్ధ తీసుకొని సరి తీసుకొని మేము మార్పులు తీసుకొద్దాం ప్రజల్లో ఇవన్నీ చేయాలంటే ప్రజలు ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ మన లబ్బర్ స్టాంప్ గుర్తుకి ఓటేసి గెలిపించండి ఇలాంటి ఇంకా ఎన్ని సమస్యలు వచ్చినా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే నా దృష్టికి వచ్చింది గతంలో కూడా చాలా నేను చూసినా కూడా వ్యవసాయ మోటార్లున్నా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కనెక్షన్ లేని ఉంటే మోటార్లు బిగేస్తారు అదే అగ్రవర్గాల ఉంటే ఎవ్వరూ కదిలీరాటి కనెక్షన్ లేకపోయినా ఆడించుకోవచ్చు వీళ్ళు మాత్రం ఉంటే పీకేస్తారు పంట మీదకి వచ్చినా కూడా పీకేస్తారు పంట నిలువున వెళ్ళిపోయినా కూడా వాళ్ళకి ఇష్టమే ఓట్లు వేపించుకున్న దాకా కళ్ళ పోయిన చెప్తారు ఓట్లు వేచుకున్న తర్వాత తిరిగి కూడా చూడరు రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పారమ్మా అంత అప్పుడు వచ్చిన గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు రుణమాఫీ చేస్తాను చేశారా బాబు రావాలంటే జాబు రావాలన్నారు ఎంతమంది జాబులు ఇచ్చారమ్మా మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి మళ్ళీ మొదలు పెట్టారు పాఠం పాత పాత పాఠం ఇన్ని ఏమీ జరగవు ఆయన రాజధాని పెట్టిన ఆయన ఆయనే రెండుసార్లు రెండు వేల పద్నాలుగు పదిహేను ప్లాట్ పడేయించాడు ఫస్ట్ నాగార్జున యూనివర్సిటీ గారు రాజధాని అన్నాడు తర్వాత ఎన్టీఆర్ పుట్టిన జిల్లా అని చెప్పి చెప్పారు ఏది కృష్ణా జిల్లా లూజ్విడ్ రాజధాని అన్నాడు అది అయిపోయింది మళ్ళీ తుళ్ళూరులో పొలాలు కొనుక్కున్న ఐదు లక్షల పది లక్షలకి అక్కడ రాజధాని ప్రకటించుకున్నారు ఒక మండలంలో పూలింగ్ తీసుకోవడానికి వాళ్ళు కొనుక్కొనుక రేటు పెంచుకోవడానికి రెండు వేల పద్నాలుగు పదిహేనులో యాభై మండలాల్లో ప్లాట్లు పడేశారు మరి రాజధాని కట్టే నాయకుడు ఆయన ముప్పై మూడు వేల ఎకరాలు దేని తీసుకున్నాడు రియల్ ఎస్టేట్ చేసు తీసుకున్నాడా మరి మోడీ గారు ఆయన అన్నాడు ఆయన నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు నేను అనడానికి అన్నారు తర్వాత మరి ఇప్పుడు రాజకీయంలో వీళ్ళు గెలిపించడానికి మత తీయడానికి అయితే అపాయింట్మెంట్ ఇచ్చారా ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు రెండు వేల పద్నాలుగు పదిహేనులో ప్రాట్లు పడేశాడు రైతుని గట్టాయనే ఆ రోజు పదిహారులోనో నూట రోజు పదిహేడులో జిఎస్టీ బిల్లు పద్దెనిమిదిలోనో చిన్న బాబు పెద్ద బాబు అని ఇంకొక ఆయన సూట్ కేసులు బాబులను తిట్టాడు ఈయన మత తీయడు ఎక్కడ గెలవదు ఎక్కడ రేట్లు లేకపోతే మళ్ళీ ఇబ్బందులు పడ్డారు ఈ విధంగా అధికారం ఉన్న అరవై పర్సెంట్ అధికారం లేని వాళ్ళు నలభై పర్సెంట్ వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి రెండు వేల ఇరవై నుంచి తెలంగాణ ఉద్యమం అంటాడు అప్పుడు ఆనాడే ఆంధ్ర ఉద్యమం చేయొచ్చు కదా చేయలే ఇడి పోగొట్టుకొని ఏడ పొలాల రేట్లు పెంచుకొని లక్ష కోట్లు కడదామని చెప్పి ఆ రోజు చెప్పారు తీరదే వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ అని అర్థమైపోయింది మనం కట్టుకున్న కలల రాజధాని హైదరాబాద్ బాగొట్టుకున్నాం మన పెద్ద కొడుకు లాంటిది హైదరాబాద్ వచ్చే ఆదాయం దాదాపు సంవత్సరానికి లక్ష యాభై కోట్ల ఆదాయం కోల్పోయాము తర్వాత ఇంకో ఆయన వచ్చి నేనే ఇల్లు కట్టుకున్నా ఇదే రాయిదాన ఇప్పుడు తర్వాత ఏడు నెలలు ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు సంతకం చేసి ఏడు నెలలు ఏడ అమ్ముకొని అడగొనుక్కొని ఇప్పుడు ఈ శాఖలో ఇల్లు కట్టుకున్నా అక్కడ రాయిదాన వీళ్ళు రాజధాని పేరులో ఐటెక్సీ పేరుతోటి అవుట రింగ్ రోడ్ పేరుతోటి లక్షల కోట్లు సంపాదించుకుందాం అని తప్పితే ఈ ప్రజలకు ఏదో న్యాయం చేద్దాము వాళ్ళు ఓట్లు వేస్తున్నారు వాళ్ళు ఓటు ఉంటేనే కదా మన సీఎం అవుతుంది వాళ్ళు ఓటు ఉంటేనే కదా మన ఎమ్మెల్యే ఎంపీ అవుతుందని ఆలోచన లేదు ఎప్పుడైనా ప్లాట్లు పడేసేటప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేను ప్లాట్లు వస్తే రాజధాని కట్టే అయినా ప్లాట్లు పడేసాడు అంటే ఆయనకున్న రాజధాని ఇష్టమేడా ఇష్టం ఉండేవాడు అయితే అలా చేస్తాడా గుంటూరు మంగళగిరి తాడేపల్లి విజయవాడ గ్రేటర్ అమరావతి చేస్తే చుట్టూ ఒక అర కిలోమీటర్ ఎన్నరింగ్ రోడ్డు తీసుకొని అటు రెండు లైన్ ఇటు రెండు లైన్ వేస్తే మధ్యలో మొత్తం ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే ఈ రాజధాని డోక్రా గ్రూపులు అన్ని లక్షలు ప్లాట్లు ఇవ్వచ్చు ఆనాడు ఆయన అలాగే చేసుంటే ఈ పాటికి ఐదు కోట్ల మంది ప్రజలు ఈ రాజధాని నివాసం ఉండేవాళ్ళు ఈ రాజధాని హైదరాబాద్ కంటే ఐదు సంవత్సరాలు డెవలప్ అయ్యింది ఇప్పుడు ఐదు ఐదు పదేళ్ళు ఉండే ఏమీ లేదు రాజధాని గురించి కాసేపు నేను అనుకూలం కాసేపు